నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని ఆటోనగర్ ఆల్ మోటార్ వర్క్స్ యూనియన్ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని, అందరూ ఒకే దగ్గర పనిచేసుకునేలా ఆటోనగర్ ఏర్పాటుకు మున్సిపాలిటీ పరిధిలో కృషి చేస్తామని, ఒకే దగ్గర పనులు చేసుకోవడం వలన కార్మికులకు, వాహన యజమానులకు సౌకర్యంగా ఉంటుందని ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఆటోనగర్ ఆల్ మోటార్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
ఇల్లందు ఆటోనగర్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ కోరం కనకయ్య గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. వారు వస్తుండగా మనమందరం వారికి చప్పట్లతో స్వాగతం పలుకుదాం. అదేవిధంగా ఇల్లందు municipal chairman Shri D V sir గారిని కూడా, అదేవిధంగా ఇల్లందు ఆటోనగర్ అధ్యక్షులు శ్రీ కొండా శ్రీనివాస్ గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి గొల్లమందల మల్లేష్ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. మన మధ్యలోనికి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇల్లందు ఆటో నగర్ని ఏర్పాటు చేసుకొని కొన్ని సంవత్సరాలుగా అంటే ఆటో వర్కర్స్ ఏదైతే ఉందో ఆటో యూనియన్గా ఎన్నో విభాగాలు కలిసి ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగా మరి ఎమ్మెల్యే గారికి ఆటో నగర్ యొక్క అంటే ఆ సమస్యలు కానీ ఇబ్బందులు కానీ అవన్నీ వివరించి చెప్పడం కోసం, అదేవిధంగా మరి ఏ రకంగా మేము ఆటో నగర్గా ముందుకు పోతా ఉన్నాం అనే విషయం తెలియజేయడం కోసం మరి ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. నగర్ యూనియన్ ఏదైతే ఉందో ప్రెసిడెంట్ గారైనటువంటి కొండ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా గొల్లమందల మల్లేష్ గారికి, పోలు శ్రీనివాస్ గారికి, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు.
మన ఈ యూనియన్ని గత ప రెండు వేల పద్దెనిమిది నుంచి స్థాపించుకున్నాం. మనం ప్రతి ఒక్కరు కూడా ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నాం.
దాని గురించి ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు.
మా ఆత్మ బంధువులు, మా అన్నగారైనటువంటి కోరం కనకయ్య గారికి, అలాగే మా డివి సార్ గారికి, అలంకరించిన పెద్దలందరికీ, అలాగే నా ఆటోనగర్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు యొక్క కార్యక్రమం మనం తెలియపరుచుకునే కార్యక్రమం ఏమిటంటే, ఎమ్మెల్యే గారిని సన్మానించుకునే కార్యక్రమంతో పాటు మన ఆటోనగర్ కుటుంబ సభ్యులందరూ పడుతున్న బాధల గురించి కూడా సార్కి విన్నవించుకోవాలనేది ఒక చిన్న కోరిక. ఒకప్పుడు మనకి డివైడర్లు కానీ ఏం లేనప్పుడు ఇల్లందులోకి లారీలు కానీ ట్రాక్టర్లు కానీ వచ్చి బండ్లు రోడ్డు మీద పెట్టుకొని పని చేసుకోగలిగే అంత సోమత ఉండేది. ఈరోజు ఎన్ని కావటం వల్ల ఊళ్ళోకి ఇప్పుడు లారీ కానీ ట్రాక్టర్లు కానీ ఏదైనా పెద్ద వెహికల్ పని చేసుకోవాలంటే చేసుకోలేకపోతున్నాం. అలాగే మనం మొత్తం పదిహేను సెక్షన్లు ఉన్నాం. మనం మొత్తం లారీ మెకానిక్ అయితే tractor mechanic, car mechanic, Tata Ace, jeep, auto mechanic, bike mechanic, welding షాపులు and foundry works, tinkering, puncture, painting, auto electrical, lorry కట్టల వర్క్గా ఇట్లా పదిహేను విభాగాలుగా ఉన్నాం మనం. ఈ పదిహేను మంది కూడా ఒక కాళ్ళు లేరు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియాలో ఉంటాం. కొంతమంది చేయలేక బయటికి వెళ్ళిపోయి నడుపుకోలేక కొన్ని ఇబ్బందులుగా ఎదుర్కొంటున్నాం. ఇబ్బందులు అనేది ఈ లారీలు కానీ ఏదైనా ఊళ్ళోకి రాలేక ఇప్పుడు ఏమవుతుందంటే టేకులపల్లి, ఖమ్మం, ఇటు విజయవాడ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఈ ట్రాక్టర్ వాళ్ళు వర్క్ చేయించుకోవాల్సిన వాళ్ళు ఊళ్ళో రాలేక ఈ యొక్క పోలీస్ శాంక్షన్లు చేయబట్టి కూడా ఇటు కారేపల్లి కానీ, ఇటు బయ్యారం, ఇటు గుండాల, టేకులపల్లి ఇటు వెళ్ళిపోవడం వల్ల ఊళ్ళోకి రాలేకపోవడం వల్ల చాలా ఉపాధి కోల్పోతున్నాం. అన్ని రకాలుగా ఎలక్ట్రికల్ షాప్లే కావచ్చు, వెల్డింగ్ షాప్లే కావచ్చు, మెకానికలే కావచ్చు, ఎన్నో రకాల ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి సార్ మా అందరం మీ పిల్లలుగా మేము భావించి మమ్మల్ని అందరినీ ఒక కాడ చేర్చాల్సిందిగా మేము కోరుతున్నాం. ఈ ఆటోనగర్ స్థలం ఒకటి మాకు ఏర్పాటు చేస్తే అందరం కూడా ఒక్కడే ఉండి పనులు చేసుకుంటాం. ఒకప్పుడు ఒక్కొక్క షాప్లో పది మంది వర్కర్స్ నుంచి ఐదుగురు వర్కర్స్ ఉండేది. ఇవాళ అందరూ కూడా ఓనర్ కమ్ వర్కర్ అయిపోయారు. వర్కర్స్ లేని పరిస్థితి అవుతుంది. వర్కులన్నిటి లేక పనులు రాక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ ఇబ్బందులన్నిటి నుంచి కొంచెం మమ్మల్ని అందరినీ దయదలిసి మీ యొక్క ఆధ్వర్యంలో మమ్మల్ని అందరినీ కొద్దిగా చేయాల్సిందిగా కోరుతున్నాం.
Thank you అండి శ్రీనివాస్ గారు. అదేవిధంగా మన మధ్యలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ డివి సార్ గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. పోతా ఉన్నాం. నిజంగా మరి ఈ విషయం మీ దృష్టికి తేవాలని ఆశపడతా ఉన్నాం. అంటే ఎవరికి వారు మరి ఎంతో కష్టపడి జీవిస్తా ఉన్నాం. మీ సపోర్ట్ కొంచెం దొరికి ఈ టర్మ్ కనుక మాకు ఆ ప్లేస్ ఒక బైక్ బైక్ మెకానిక్ మల్లేష్ గారు త్వర త్వరగా రండి ముందుకు.
దీనికి దీనికి తేడా నువ్వు చూడన్నా, అందుకే అన్నా నేను, నువ్వు ఊరికే అంటావు వదినా అని చెప్తాను.
ఎందుకంటే మీరు గతంలో పడ్డటువంటి ఇబ్బందులన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మాకు వీళ్ళుంటే ఏ పనులు కావని చెప్పేసి స్వచ్ఛందంగా అన్నెమ్మటి పిలవకుండానే మీ అంతటా మీరే స్వచ్ఛందంగా పోయి అన్న గెలుపులో భాగస్వాములైనటువంటి మీ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఆటోనగర్ సంబంధించినటువంటి ఇప్పుడే సోదరులు చెప్పినట్టు పదిహేను రంగాలకు సంబంధించినటువంటి సోదరులు పూర్తిగా ఎండనకుండా వాననకుండా రోడ్డు మీదనే వారి యొక్క జీవనం కొనసాగిస్తూ ఇటు ట్రాఫిక్ వాళ్ళతోటి అదేవిధంగా మా మున్సిపాలిటీ వారితోటి ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ మున్సిపాలిటీలు ఏమో రోడ్డు మీదకి వస్తే వీళ్ళు వెనక్కి నెట్టేయటం, అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలతోటి డిపార్ట్మెంట్ వారు ఊర్లోకి వెహికల్ రాకుండా ఉండటం వల్ల ఎక్కడో ఊరు బయట ఉన్నటువంటి ఈ ఆటో షెడ్ దగ్గరికి వెళ్ళి మన దగ్గరికి బిజినెస్ కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితి మనం గమనించాం. దాన్ని గమనించి గతంలో ఉన్నటువంటి పాలకులు ఎన్నో రకాల అబద్ధాలు చెప్పి ఉన్నది ఉన్నట్టు మాట్లాడాల్సినటువంటి అవసరం దాంట్లో నేను కూడా ఉన్నా. అయితే మరి ఆ రోజు పరిస్థితుల్లో మీరు పడ్డటువంటి ఇబ్బందులు, నోటి దాకా వచ్చినటువంటి అన్ని అవకాశాల్ని కూడా జారవిడుచుకున్నాం. ఈ రోజున ఆ పరిస్థితి కాకుండా మన జననేత జనాల యొక్క కష్టాలు తెలిసినటువంటి నాయకుడు మనకున్నాడు కాబట్టి ఏదైతే మీరందరూ కూడా ఆశిస్తూ ఉన్నారో మనం ఆశించినటువంటి ఈ యొక్క ప్రోగ్రాం ఏదైతే ఉందో ఖచ్చితంగా విజయవంతం అయ్యే విధంగా అన్నతో పాటు మీ అందరం కూడా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు కోరుకునేది కూడా ఇల్లందు మెయిన్ రోడ్ అనేది శుభ్రంగా ఉండాలి, దాంతోపాటు మన బతుకులు బాగుండాలి, జీవనాలు మంచిగా కొనసాగించాలనేటువంటి మంచి లక్ష్యంతో మీరు ముందుకు పోతున్నారు కాబట్టి దాంట్లో తోడ్పాటు అందించడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి తెలియజేస్తూ మీరు ఒక యూనిటీగా సరే సుమారు రెండు వందల యాభై మందికి సంబంధించి ఒక ప్రోగ్రాంలో ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఐక్యతతో కూడుకొని ఏ సమస్య వచ్చినా ఇప్పటికే మీరందరూ కూడా కలిసిమెలిసి ఉంటా ఉన్నారు. భవిష్యత్తులో కూడా అదేవిధంగా మీరు కొనసాగుతూ మన యొక్క సమస్యలన్నిటి కూడా పరిష్కరించుకునే దిశగా మాత్రమే ముందుకు పోవాలని చెప్పేసి దానికోసం మనం కమిటీలు ఏర్పరచుకున్నా ఏం చేసుకున్నా మన ఐక్యత కాపాడుకోవటమే కాకు కాబట్టి దాన్ని విభేదించకుండా ఎక్కడ ఎవరు కూడా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ఆటోనగర్ సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
ఈ ఆటోనగర్ సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా చక్కటి నిర్ణయం తీసుకొని అందరూ కూడా ఒకే దగ్గర ఉంటే పనులు ఈజీగా అయిపోతుంది. ట్రాక్టర్ సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు ట్రాక్టర్ మెకానిక్ ఉండాలి, వెల్డింగ్ ఉండాలి, కరెంట్ ఎలక్ట్రీషియన్ ఉండాలి. ఇవన్నీ కూడా ఒకే ప్రాంతం ఉండటం వల్ల బయట నుంచి వచ్చేటువంటి వాహన ఓనర్కి ఈజీగా ఉంటుంది. ఓనర్ కూడా మీకు కాకుండా ఓనర్కి ఎక్కువ లాభసాటిగా ఉంటుంది. వాడు నాలుగు దిక్కులు తిరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి మంచి ఆలోచన ఇది. గతంలో మీరు ప్రా ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం తప్పకుండా విజయవంతం అయ్యే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి మీ అందరు విజ్ఞప్తి చేస్తూ, వన్ ఆఫ్ సెవెంటీ కాకుండా అదే మున్సిపాలిటీ పరిధిలో ఉంటే తప్పకుండా మన స్థలాన్ని మీకు ఇచ్చేటానికి ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంటాం. గౌరవ కలెక్టర్ గారిని కలిసి అదేవిధంగా సంబంధించినటువంటి అధికారులందరూ కూడా కలుసుకొని మీకు ఆ స్థలం సేకరణలో ముందు వరుసలో ఉండి పనిచేయడానికి సిద్ధంగా ఉండి నేను కానీ డివి గారు కానీ వారితో పాటు మా సిబ్బంది అంటే మా పార్టీకి సంబంధించిన అందరూ కూడా ఎలాంటి అపోజిషన్ లేకుండా మీకు ఇచ్చే విధంగా ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అక్కడ ఒక సభ్యుడికి ఒకటే ప్లాటు లేకపోతే రెండు మూడు రకాల పనులు చేసేటువంటి పెయింటర్ ఉంటాడు. ఆ టిక్కరింగ్, పెయింటింగ్ అన్నీ కలుపుకొని ఒక వెహికల్ పనిచేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు రెండు స్థలాలు అడిగితే కూడా ఇబ్బంది ఉంటుంది. అక్కడ నిజమైనటువంటి ఆటో వర్కర్స్ దాంట్లో పనిచేసే వాళ్ళకే ఇవ్వటానికి మనం ఆలోచన చేయాలి. ఆ సమయం వచ్చినప్పుడు ఒక సమస్య కోసం పది మంది పేర్లు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంటుంది. అలాంటిది లేకుండా నిజాయితీగా ఆ పేర్లు ఇచ్చి మీరు చక్కగా నిజాయితీగా నిజాయితీ పరి ఉన్నటువంటి పనులు చేసుకుంటే తప్పకుండా మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంటా. మొన్ననే హాస్పిటల్ పెడదామని చెప్పి ఆ ప్రాంతాన్ని కూడా మన ప్రజలకు వెళ్ళి చూడటం జరిగింది. అప్పుడు డివి గారు చెప్పారు, గతంలో ఇది మొత్తం క్లీన్ చేసి మీకే ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేసిన చెప్పి చెప్పి వారు చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ ప్రాంతాలు ఉంటే మాత్రం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటాం. ప్రైవేట్ వాళ్ళు కూడా చాలామంది కూడా వచ్చి ఈ భూమి మాదని చెప్పి ఇవాళ పొద్దున కూడా వచ్చారు. పొద్దున వచ్చి ఆ ప్రాంతంలో మాకు నాలుగు ఎకరాలు ఉంది, మూడు ఎకరాలు ఉందని చెప్పి చెప్పే పరిస్థితి ఉంది. వాళ్ళకు కూడా ఒకటే చెప్పా, నిజంగా మీకు ఆధారాలు రెవెన్యూలో ఉంటే మాత్రం తప్పకుండా ఇప్పటికే ప్రయత్నం చేస్తుంది తప్ప వేరే ఆలోచన లేదు. ప్రభుత్వ భూములు అవి, ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఎవరైతే పేదోళ్ళు ఉంటారో పేదోళ్ళు వేయడానికి ప్రభుత్వం వెనకాడదు, ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమం చేస్తుంది. పేదోళ్ళకి సెకండ్ టైం కూడా నిన్ననే ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ కోసం కూడా మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారు వచ్చి మరి ల్యాండ్ చేసే పరిస్థితి మీ అందరికీ తెలుసు. ప్రారంభం చేశారు భద్రాచలంలో.
వారు చెప్పిన మాట ఏంటంటే ఎవరైతే పేదలు ఉంటారో పేదలకి స్థలంతో పాటు ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అది కూడా అవకాశం వస్తే ఆ పద్ధతిలో కూడా మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి మరి మీ అందరికి విజ్ఞప్తి. అది సెకండ్ విడత, రెండో విడతలు వచ్చే కార్యక్రమం. అది భూమి ఉన్న వారికి ఇప్పుడు ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది. భూమి లేని వారికి రెండో విడతలు ఇచ్చే కార్యక్రమం మరి ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. తప్పకుండా మీరు అనుకున్నవన్నీ కూడా ఎన్నో కొన్ని పూర్తి చేయడానికి పూర్తి చేయడానికి మరి మరి ప్రాంత ఎమ్మెల్యేగా మీరందరూ కలిసి కట్టుగా నా విజయం కోసం కష్టపడ్డటువంటి వారందరూ కూడా ఏదో ఏదో ఒక విధంగా సాయం చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే మా సుందరం కన్నా ఎక్కువ ఉన్నారా కస్టమర్లు నీకు?
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.